ఈ ప్రభుత్వం మళ్ళీ కంటిన్యూ అయితే మీరు ఈ రాష్ట్రంలో ఉండగలుగుతామా? కొత్తగా ఒక చట్టం తీసుకొస్తున్నాడు, ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి తీసుకొస్తున్నాడు. ఎప్పటి నుంచో మనందరికీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, భూమి అనేది చాలా సెంటిమెంట్. మన పెద్దోళ్ళు మనకి ఇచ్చిన భూమి అది, మనం కష్టపడి సంపాదించుకున్న భూమి. ఆ భూమి పైన మీరు చూస్తే పట్టాదారు పాస్బుక్ బుక్ ఉంది. ఉందామా పట్టాదారు పాస్ పుస్తకం? అందులో ఫోటో ఎవరిది ఉంది? ఇప్పుడు ఎవరి ఫోటో ఉంది? జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంది, అవునా కాదా? ఆయన ఇచ్చారు ఆ భూమి మీకు? ఆ భూమి మీ మామో మీ తాతో మీ తండ్రో ఇచ్చారు, అవునా కాదా? మీ భూమి పైన ఆయన పెత్తనం ఏంటని అడుగుతున్నా నేను. ఇప్పుడు ఏ యాక్సిడెంట్ పోయాడంటే సైకో, మీ పొలాలున్నాయి, సర్వే రాళ్ళు వేశాడు. సర్వే రాళ్ళలో కూడా ఆయన ఫోటో వేసుకున్నాడు. తీసేయండి అవన్నీ. అంటే ఇప్పుడు ఇంకొక పని చేస్తున్నాడు. రేపటి నుంచి ఏ డాక్యుమెంట్ ఉండదు మీ పొలానికి, టెన్ వన్ ఉండదు, అడంగల్ ఉండదు, పట్టాదారు పాస్బుక్ ఉండదు, అన్ని కూడా ఆన్లైన్ లోనే ఉంటాయి. ఆ ఆన్లైన్ లో మేనేజ్ చేసేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఆయన మీ లెక్క మారిస్తే ఇంకా మీ పని అయిపోయింది. మీ నెంబర్ మారిస్తే, ఎందుకంటే కంప్యూటర్లో ఒక ప్రమాదం ఉంది. ఒక డాక్యుమెంట్ ఉంటే, ఒకప్పుడైతే జమాబంది పెట్టి ఈ భూమి నీదేనని కన్ఫర్మ్ చేసిన రోజులు అవన్నీ. ఇప్పుడు కూడా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ పెట్టి డాక్యుమెంట్స్ ఇచ్చి ఏదైనా కానీ కావాలని కొంతమంది దుర్మార్గులు ఎక్కడ లిటిగేషన్ చేస్తే దానిపైన పోరాడే సాక్ష్యాలు మీకున్నాయి, దాన్ని కాపాడుకునే విధంగా ఉంది. ఈ చట్టం వస్తే చాలా ప్రమాదం. రౌడీలు, దొంగలు, నేరస్తులు మీ ఆస్తులు కొట్టేసినా అడిగే పరిస్థితి ఉండదు. అలాంటి తిక్క ఈ మనిషి ఒక తిక్క మనిషి, తిక్కలోడు, చాలా విషయాలు చేసేస్తున్నాడు. ఆ తిక్కలోడు ఏం చేస్తాడో తెలియదు. ముందే అహంకారి, విధ్వంసాలు చేస్తా ఉంటాడు. అహంకారికి సైకో నేచర్ వచ్చిందనుకోండి, పిచ్చోడి దగ్గర రాయిస్తే ఏం చేస్తారమ్మా? ఏం చేస్తాడు? కొడితే మిమ్మల్ని కొడతాడు, లేదంటే పక్కోళ్ళు కొడతాడు, లేకపోతే అతనైనా కొట్టుకుంటాడు, అంతే కదా. ఆ పరిస్థితిలో ఉన్నాడు ఈరోజు. అందుకే జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.